ఈ డ్రెస్ ఏమిటి ప్రియా? ఇంట్లోనైనా ఇండియన్లా ఉండొచ్చు కదా. ఎన్నిసార్లు చెప్పాలి?
This is New Zealand dad. ఇక్కడన్నా నా ఇష్టం వచ్చినట్టుండని.
న్యూజిలాండ్ అయితే ఏమిటి గొప్ప? మా అన్నయ్య కూతురు స్వప్నం చూడు, చదువుకోవడానికి ఇక్కడికి వచ్చింది. అయినా తెలుగింటి ఆడపడుచులా ఉండటం లేదు.
Wow, what a joke. స్వప్నక్క తెలుగింటి అమ్మాయిలా ఉంటుందా? రా చూద్దు గాని.
ఎక్కడికి?
గదిలో ఏం చేస్తుందో చూద్దు గాని. కమాన్.
అమ్మా స్వప్న, స్వప్న. ఏంటమ్మా, ఏంటి ఏం చేస్తున్నావు?
జియాలజీ నోట్స్ రాసుకుంటున్నాను బాబాయ్.
Very good. ఆడపిల్లంటే అలా అప్పుడే పెట్టిన ఆవకాయ ముక్కలా చక్కగా ఉండాలి, చదువుకోవాలి, చూసి నేర్చుకో. అవును, ఏదో మ్యూజిక్ వినపడిందమ్మా.
అది బాబాయ్, డిస్కవరీ ఛానల్ పెట్టుకుని నోట్స్ రాసుకుంటున్నాను.
ఆ గుడ్, చూసి నేర్చుకో.
డాడీ ముందు మంచిదానిలా మార్కులు కొట్టేస్తున్నావు కదూ, నిన్నెప్పుడో ఇరికిస్తాను చూడు.
పోవే పొట్టి బుడంకాయ, నొక్క దోసకాయ.
పొయ్యిలో వంకాయ.
Hi Ricky. Hi. One burger. Thank you.
Nobody move. Hold on. Come on. Put all your money out now. What are you looking at? Come on, move it. Put all your money. Move it or I'll kill you. Come on. Move it. Move it. Move it. Move it. Hey, you. You stay out of this.
Oh, idli dabba.
Thank you so much.
It's okay. Bye.
Bye.
Swapna, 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 మా బాబ్జీ అన్నయ్యని హాస్పిటల్లో చేర్చారట. ఏమైంది? ఏమో, ఎవరో కొట్టారంట. ఎవరు కొట్టారు?
తెలీదు. మనం హాస్పిటల్కి వెళ్దాం పద.
Come on, let's go. Excuse me, one Mister Babji is admitted. Where is he?
Excuse me, what's his name?
Mister Babji.
He's there.
Oh God, how is he?
Oh, just a few bones.
ఎవరికన్నా చెయ్యి ఇరుగుతుంది, లేకపోతే కాలు ఇరుగుతుంది. కానీ నీకేమిటి బాబ్జీల బాడీ అంత బజ్జీ అయింది?
బతికి బయటపడ్డాను, సంతోషించు.
అసలు ఏం జరిగింది?
మౌంట్ హట్టు మీద స్కీయింగ్ నేర్చుకోవడానికి వచ్చిన అమ్మాయిని ఆ పక్కనే ఉన్న రెస్టారెంట్ ఓనర్ రేప్ చేయడానికి ప్రయత్నిస్తుంటే ఇది మంచి పద్ధతి కాదు బాబు అన్నాను, అంతే. ఇరక్కొట్టి బడత పెట్టాడు ఇలాగా.
అతను ఎవరో చెప్పు, ఫట్ఫట్లాడించేస్తాను.
రాజు.
ఇండియనా? ఇండియన్ అయ్యుండి ఇంకో ఇండియన్ ఇలా కొడతాడా? బాబ్జీ, నువ్వేం భయపడద్దు, ఫట్ఫట్లాడించేస్తాను. రేపు ఈ పాటికి ఇదే హాస్పిటల్లో పక్క రూమ్ లో ఉంటాడు. మధు, డాక్టర్ చెప్పి ఇంకో బెడ్ ఖాళీగా ఉంచు. అతని పేరేంటన్నావు?
రాజు.
మీ పేరు స్వప్న.
అవును.
మీరు మీ బాబాయ్ గారి ఇంట్లో ఉండి చదువుకుంటున్నారు.
అవును.
ఇక్కడ యూనివర్సిటీలో జువాలజీ ఫైనల్ చదువుతున్నారు. Am I right?
అవును. ఇవన్నీ మీకెలా తెలుసు?
మీ డిజిటల్ డైరీ చెప్పింది. అయినా మీరు ఆత్మహత్య చేసుకోవడానికి ఇండియా నుంచి న్యూజిలాండ్ రావాలా?
కాదు, ఒక రోమియోకి బుద్ధి చెప్పడానికి వచ్చి కాలు జారి పడిపోయాను.
ఎవడా రోమియో?
ఒక ఇడియట్.
ఎవడా ఇడియట్?
ఒక ఇండియన్.
ఏం చేస్తుంటాడు?
ఒక రెస్టారెంట్ ఓనర్.
పేరు?
రాజు.
రాజునా?
రాజు మీకు తెలుసా?
తెలుసు. కనిపిస్తే ఏం చేస్తారు?
నా కోపం ఆ టైంని బట్టి ఉంటుంది. ఫట్ ఫట్ లాడించేస్తాను. తెలుసన్నారుగా, కమాన్ చెప్పండి.
మీరు ఆవేశపడకండి, నాకు తెలుసునా కదా, నేను మేనేజ్ చేస్తాను.
ఇంకా మేనేజ్ చేయడం ఏంటండి? వాడి గురించి ఆల్రెడీ నేను హాస్పిటల్లో రూమ్ బుక్ చేసి వచ్చాను.
పాపం మీరు ఒక్కొక్కసారి
నో సెకండ్ థాట్స్. వాడి కాలో చెయ్యో తీసేసి హాస్పిటల్లో పడేయడమే.
అంత పెద్ద నేరం అతను ఏం చేశాడు?
అది వన్ నోట్ తోటి చెప్పిస్తాను.
కానీ స్వప్న గారు, మీరు మీ నోటితో
మాట్లాడనవసరం. Time waste. Let's get to action.
Yes
Ready.
ఈ పిచ్చిది నా మీదకి ఏం చేసిందేంటి?
What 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 partner?
ఏం లేదు పార్ట్నర్, నువ్వు అర్జెంటుగా నాకు హెల్ప్ చేయాలి.
Oh I see. భారతీయులకి హెల్ప్ చేయడం కోసమే కదా న్యూజిలాండ్ నుంచి న్యూజిలాండ్ వచ్చేట్లయింది. Come on, tell me what can I do for you?
Thanks.
Yes.
నువ్వు నాలా నటించాలి. అంటే నువ్వు రాజువి.
మీ రాజులాగా నటించడమా?
ఎస్ ఎస్ Yes partner.
Oh God, you are so great.
సరే, నేను చెప్పేది విను.
Tell me యార్. Oh okay, చెప్పు.
అక్కడ ఆ అమ్మాయిని చూడు.
Oh beautiful, fantastic Indian girl. నేను వెళ్ళి పట్టాను.
ఏ, ఆ అమ్మాయి నా కోసం ఎందుకు వచ్చిందో తెలుసా?
దేనికోసం వస్తుంది పార్ట్నర్? నిన్ను లవ్ చేయడానికి వస్తుంది.
లవ్ కాదు, నా లెగ్ తీయడానికి వచ్చింది.
ఆ ఏంటి లెగ్ తీయడానికి నన్ను హెల్ప్ చేయమన్నావా? నీ లెగ్ తీసి ఇక్కడ పెట్టు, నీకు దండం పెడతాను, ఇలాంటి వాటిని ఇరికించొద్దు.
న్యూజిలాండ్ నుంచి న్యూజిలాండ్ వచ్చింది నాలాంటి ఇండియన్స్ కి హెల్ప్ చేయడం కోసం అన్నావుగా, ఆ మాత్రం చేయలేవేంటి? వెళ్ళలే.
ఎక్స్క్యూజ్ మీ, నీ కోసం ఏమైనా చేస్తాను, కానీ ఆ అమ్మాయి నీ కాలు చేయి తీయాలని ఎందుకు అనుకుంది?
Thanks. అది తెలుసుకుందామనేగా నేను నాలా యాక్ట్ చేయమన్నాను. Okay Good.
okay.
వాడున్నాడా?
ఆ ఆఫీస్లో ఉన్నాడు. మీరు అతని కోసం గాలిస్తున్నారని వాడికి తెలిసిపోయింది. మీరు చాలా జాగ్రత్తగా నాగ్గా వాడిని పట్టుకోవాలి. ఓకే?
వాడికి రోజులు ముడాయి. I will finish him.
నువ్వేనా రాజు అంటే?
ఎస్, మంత్రిని కూడా నేనే. ఏ
రాజు అంటే పెద్ద పెద్ద మీసాలతో బుగ్గ మీద ఘాటుతో పెద్ద రౌడీ బిల్డప్ తో ఉంటాడనుకుంటే నువ్వేంట్రా మీసాలు గీసేసే సన్నాసిలా ఉన్నావు? బట్టతల, ఫైవ్ ఫీట్ హైట్. నిన్ను నేను కొట్టడం, బోన్స్ విరగొట్టడం నాకు వర్కౌట్ అవదు.
హలో, ఎక్స్ట్రాలు మాట్లాడొద్దు. నేనెవరో తెలుసా? ఇండియాలో పది మర్డర్లు చేసి ఇక్కడికి వచ్చా. పోలీసులు నా కోసం గాలిస్తున్నారు. పొట్టోండి కదా అని నెగ్లెక్ట్ చేయకు.
ఒక్కటి కొట్టానంటేనా నా సంగతి నీకు తెలీదు.
కొట్టు కొట్టు కొట్టు. స్టాప్.
కొడతా.
ఏమైంది? గన్ను. బాబాయ్, నాకు అసలే భయం. నాకు హెల్ప్ చేయండి ప్లీజ్,
ఆగండి, గన్ను అడుగుతుంది, ఆగండి.
హెల్ప్ చేయండి.
అమ్మాయిని పట్టుకో, పట్టుకో అమ్మాయిని.
నో నో, నేను నేను పరస్త్రీని ముట్టుకోను, అందులో భారత స్త్రీ ఫీల్ అవుతుంది.
ఫీల్ అవుతుందా?
నేనేం ఫీల్ కాను, పట్టుకోండి,
మీరు ఫీల్ అయినా సరే మిమ్మల్ని కాల్చడానికి గన్ను మాత్రం ఫీల్ అవుతుంది. కమాన్, పట్టుకో.
ప్లీజ్ ప్లీజ్ మీరు
క్యాచర్ క్యాచర్ అయితే
కాపాడండి.
బాబాయ్, అలాగే అలాగే. ఏమండి? కాదండి, నేను నా భార్యను తప్ప ఇంకెవరిని ముట్టుకోనండి, ప్లీజ్.
నన్ను కాసేపు మీ భార్యను అనుకోండి.
పట్టుకోపోతే కాల్చేస్తాను, కాల్చేస్తాను. కమాన్, పట్టుకోవటం అంటే ఇదే. గట్టిగా పట్టుకోండి.
Yes
What is that gap? ఈ గ్యాప్ కనపడకూడదు.
ఎస్,
కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి చెప్తా.
ఎందుకు?
One two three.
అయ్యో, వాడు పారిపోతున్నాడు, పట్టుకోండి.
పడుకో పడుకో. ఇలా వెళ్ళిపోయాడేంటి? ఓవర్ యాక్షన్ అసలు విషయం అనుకోవడం మర్చిపోయాడు. దొరికాడా స్వప్న?
లేదు, అయ్యో ప్లీజ్ చిట్టిబాబు గారు పారిపోతున్నాడు.
ఓ my God, దొరకలేదా? పారిపోయాడా? ఎటు ఎటు పారిపోయాడు?
అటు రండి, let's catch him.
వాళ్ళు ఎలాగైనా సరే పట్టుకుందాం.
Yes. Stop stop stop. Oh God, three road junction. ఎటు వెళ్ళుంటాడు?
ఎటు ఉంటాడు?
ఇటే వెళ్ళుంటాడు.
హరీష్,
ష్యూర్ ఇటే వెళ్ళుంటాడు. మనం ఇప్పుడు ఎక్కడున్నాం?
ఇదేమన్నా మా నాయనమ్మోడు ఊరా ఎక్కడున్నావు చెప్పడానికి? లేదని
హలో చిట్టిబాబు గారు, ఎక్కడికి?
యూనివర్సల్ ప్రాబ్లంలే,
యూనివర్సల్ ప్రాబ్లం అంటే ఏంటి?
లేడీస్ చెప్పేది కాదు.
Hello, what would you have today?
Coffee,
Ordinary coffee or Irish coffee?
Irish coffee.
Small one?
No large.
Are you sure?
Sure,
Okay. Have a nice day.
thank you.